అటు అమరావతి, నననన, ఇటు వేములవాడ, రెండు రాష్ట్రాల నుండి రెండు కార్లు అమ్మకానికి వచ్చాయి. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చదనా భోజనాలేనే? మనం కూడా వచ్చినాం, తిన్నాం, గోంగూర పచ్చడితో తిన్నాం. బట్ పోతే ఆంధ్ర తెలంగాణ నుండి రెండు కార్లు అమ్మకానికి వచ్చినాయి. ఫస్ట్ కార్ వచ్చి చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ నుండి Tata Sumo two thousand six model, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, టెన్ సీటర్ ఓన్లీ. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌజండ్, దాంట్లో కూడా తగ్గింపు ఉంది, డీటెయిల్ చెప్తా. బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి చూడొచ్చు, తెలంగాణ స్టేట్ వేములవాడ నుండి Maruti Zen L X model two thousand two, దీని ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. బట్ పోతే దీని price only twenty nine thousand five hundred. దీని డీటెయిల్ కూడా నేను చెప్తా, చూడొచ్చు. ఓకేనా? రెండు కార్ల డీటెయిల్ చెప్తా. చాలా రీజనబుల్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లెలు కూడా అందరు తిరగాలని తక్కువ రేట్లో పెడతాం. డీటెయిల్స్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day, good afternoon. Right.
Maruti Zen L X model two thousand two petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వేములవాడ నుండి పెట్టారన్న, ఓకేనా? బట్ పోతే manual steering, manual window, A C not working అంటున్నారు. Company paint, non accident. But పోతే కొంచెం డెంట్స్ ఉన్నాయి అన్న, స్మాల్ డెంట్స్ ఉన్నాయి. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది, ఓకేనా? బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. Two thousand two two thousand twenty two seventh month, అంటే correct two years back R C validity అయిపోయింది. బట్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? టైర్స్ మాత్రం ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది అంటున్నారు, ఓకేనా? Two thousand two Maruti Zen L X, A C but not working అన్న, గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, ఓకేనా? Two thousand two two thousand twenty two seventh మంత్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. కరెక్ట్ టూ ఇయర్స్ బ్యాక్ అయిపోయింది. రెన్యువల్ చేసుకోవాలంటే మాత్రం టూ ఇయర్స్కు లేట్ ఫీజు అనేది పన్నెండు వేలు అవుతుంది, మొత్తం ఎక్కువ అయిపోతుంది. కాబట్టి వద్దు, చాలా తక్కువ. బట్ మొత్తం న్యూ బ్యాటరీ ఉంది అంటున్నారు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళకు ఎక్సలెంట్ ఉంటుంది అంటున్నారు. దీని ప్రైస్ ముప్పై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే ఓన్లీ ఇరవై తొమ్మిది వేలే పెడుతున్నాం. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఇరవై తొమ్మిది వేలలో కూడా తగ్గింపు ఉంది. వేములవాడ లొకేషన్ వచ్చేసి, ఓకేనా? ఇరవై తొమ్మిది వేలలో తగ్గింపు ఉందన్న. స్క్రాప్లు వేసుకున్నా మీకు ఇరవై ఐదు ఇరవై తొమ్మిది వేలు వస్తాయి, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చెక్ చేసి తీసుకోండి. నైన్ సెవెంటీ వన్ వన్ అని పెట్టండి, ఓనర్ నెంబర్ వస్తుంది. బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి చూడొచ్చు, Tata Sumo S E model two thousand six diesel version. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ అమరావతి అమరావతి నుండి పెట్టిరు.
Palnadu district. Two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. టెన్ సీటర్, టైర్స్ వచ్చేసి థర్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. ఓకేనా? Two thousand six two thousand twenty six వరకు ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే ఏసీ వర్కింగ్ లేదన్న, ఏసీ అనేది లేదు. ఓకేనా? Ten seater Tata Sumo S E car మాత్రం ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది అంటున్నారు. దీని ప్రైస్ అన్న మనతో నైంటీ ఫైవ్ థౌసండ్ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, సెవెంటీ ఎయిట్ థౌసండ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. సెవెంటీ ఎయిట్ థౌజండ్లో నెగోషియబుల్ ఉంది, తగ్గింపు ఉంది. వన్ ల్యాక్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Tata Sumo S E ten seater అన్న. ఓకేనా? Two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ పల్నాడు డిస్టిక్ అమరావతిలో అయితే కారు ఉంది. ఓకేనా? బట్ వద్ద డెబ్బై ఎనిమిది వేలే అన్న, దాంట్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. రెండు వేల ఇరవై ఆరు వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? ఓన్లీ డెబ్బై ఎనిమిది వేలు మాత్రమే, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. టెన్ సీటర్ అన్న, don't miss. మన ఛానల్లో మొత్తం రీజనబుల్లో మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం తక్కువ రేట్లో పెడుతుంటాం. మిడిల్ క్లాస్ వాళ్ళకి తక్కువ రేట్లో అందియాలనేదే Saif Cars World లక్ష్యం. ఇది వచ్చేసి అమరావతిలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number nine seventy one two అని పెట్టండి, ఓనర్ నెంబర్ వస్తుంది. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మిడిల్ క్లాస్ వాళ్ళకి తక్కువ రేట్లో అందియాలనేది Saif Cars World లక్ష్యం. టెన్ సీటర్ అన్న ఓన్లీ డెబ్బై ఎనిమిది వేలు, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే good evening, good evening, good evening, good evening.